Welcome back to Bammagari Muchatlu. Idli వేసానండి పొయ్యి మీద, కొంచెం గోధుమ పిండి వేస్తాను. ఇది కజ్జికాయల పొడి ఇది ఉందండి, మా వదిన గారు పంపించింది. ఇది కూడా ఇప్పుడు వండేస్తా, ఒక 10 అవుతాయి ఏమో చూసి. కొద్దిగా రవ్వ వేసుకుందాం అండి, కరకర మంటలేదు, మెత్తగా ఉంటున్నాయి. కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుందాం అండి, పిండి ఏమైనా బాగుంటుందేమో. కొద్దిగా రవ్వ వేసాను, ఒక 10 అవుతాయి ఏమోనండి అంతే కజ్జికాయలు. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఉంది పొడి, కజ్జికాయల పొడి. ఒక 10 అవుతాయి ఏమో చూడాలి. ఇడ్లీ వేసానండి పొయ్యి మీద. ఆయన చేలోకి పోవాలంట, ఇడ్లీ తీసి బాక్స్లో పెడితే హాట్ బాక్స్లో తీసుకెళ్తాడంట. ఇడ్లీ ఉడికినాయండి, బాక్స్లో పెడితే నిమ్మ తోటలోకి ఎత్తుకెళ్తాడంట. ఈ బాక్స్లో పెడుతున్నా. 4 వేసా అనమాట, నాకు 4 వేసుకున్నా, ఆయనకు 4 వేసా. కొంచెం టమాటా చట్నీ కలిపి అనమాట. ఈరోజు చట్నీ చేయలేదు. చిన్న ప్లేట్లో 4 పెట్టాను, ఇగో 4 పెట్టానంటే ఇంకా 4 ఉండే నాకు, ఇగో 4 ఉండే నాకు. నా పనైనా తింటాను అనమాట. ఇదిగోండి టమాటా చట్నీ కలిపా.
టమాటా చట్నీలో కొంచెం చక్కెర వేసి పలచగా కలిపాను అనమాట. అది పెడుతున్నా దీంట్లో ఇడ్లీల్లోకి. అదండి, ఆయన ఎత్తుపోతా అంట నిమ్మ తోటలోకి.
బిందులో పోసిన నీళ్ళు కూడా ఈ బయట నీళ్ళు
మంచినీళ్ళ స్నానానికా?
స్నానానికి ఉంటాయి. నీ
సరే, ఇక్కడ కాసిన పోసి పెడతా.
ఆడ అదేలే, ఏడు పోసుకో, ఆడ బిందులో ఉండవు.
అదే అదే సరేలే. నీకొద్దుగా, నీకు సాయంత్రమేగా.
నేను సాయంత్రమే.
అదే. ఇదిగోనండి, ఇట్లా చేసేసాను. రొట్టె చేసుకొని దీనికి కూడా కొంచెం నూనె పూసుకోవాలండి. నూనె పూసుకోకపోతే రావన్నమాట. ఇలా పూసుకొని ఇలా పెట్టి చూద్దామండి, చేసి చూద్దాం ఒకటి ఎలా వస్తాయో. కొంచెం ఇలా తడి పూసుకోవాలన్నమాట. దీనికి ఇలా కసుకోవాలంటే ఇలా ఇలా ఇదిగోనండి. మొన్న ఇది లేక చేతులతో చేస్తే చండాలంగా వచ్చినాయండి, కుదరలేదు. పొయ్యి ముట్టించుకొని చేశానండి. ఒక 10 అయినాయండి ఖచ్చితంగా. ఖచ్చితంగా నేను చెప్పినట్టే 10 అయినాయి అయ్యి. కొద్దిగా నూనె పోసుకుందాం తడి లేకుండా చూసి.
నూనె పోసానండి. నూనె కాగనిచ్చి ఇగో ఖచ్చితంగా 10 అయినాయండి నేను అన్నట్టు. ఇంకా కొంచెం పొడి మిగిలింది, మళ్ళీ ఇంకొక రోజు ఒక 4-5 అవుతాయి. కలిపిన పిండి అయిపోయింది. బండ శుభ్రంగా తుడిచి నీట్గా అక్కడ పెట్టుకున్నానండి చేసుకొని. ఒకటి వేస్తున్నాను, నూనె కాగిందేమో. రెండు రెండు వేస్తున్నానండి. ఎట్లా కారుతాయో ఏందని అసలు ఎప్పుడు వండలేదండి నేను, కొత్తగా వండటం చేతకావట్లేదు. అన్ని రకాలు వండేదాన్ని కానండి, ఇవి ఎప్పుడు చేయలే. ఈసారి కొంచెం తేడాగా కలిపా పిండి చూద్దామని. 2-3 సార్లు చేసినా కుదరలేదండి. ఈ మొన్నేమో చెక్కలేక చేత్తో చేశాను, ఇప్పుడేమో ఎట్టుంటాయో చూడాలి మరి ఇవాళ. అమ్మా ఇదేనండి అట్టట్టా వచ్చినాయి ఈరోజు. మరి ఇంకెట్టుంటాయో చూసుకోవాలి. ఈ కనుక కుదిరితే ఈసారి నేనే కలిపి వండుతానండి. నాకైతే ఇప్పుడు దాకా కజ్జికాయలు ఎప్పుడు చేయలే నేను ఓన్గా. మా ఏపరాలు పంపించింది పొడి గుంటూరు నుంచి. మొన్న చేస్తే కజ్జి చెక్క లేకపోతే చేత్తో చేస్తే అస్సలు కుదరలేదండి, చండాలంగా వచ్చింది, నవ్వుతారు ఎవరిని చూసినా. ఇప్పుడు మాత్రం చెక్క తీసుకొచ్చాను వేరే వాళ్ళ దగ్గర. ఏమైనా సరే నేర్చుకోవాలని ఈసారి నేనే ఓన్గా కలిపి వండుతాను అనమాట. ఇంకొకటి ఉందండి, అది అంతా అతుకులు అతుకులు వచ్చింది, అది కారుద్దేమని అది ఒక్కటే ఏరే కలుద్దాంలే అని పెట్టా. వెయ్యి వచ్చినాయి.
అయిపోయిందండి. ఇంకా ఇది లాస్ట్ది. ఇంక నేను కూడా నేర్చుకొని చేస్తానండి. ఈసారి నేనే కలిపి ఓన్గా పర్వాలేదు. ఇప్పుడు ఇట్లా కలిపితే రొట్టె బాగానే వచ్చింది. కొంచెం రవ్వ కలిపానండి, బొంబాయి రవ్వ పైన పిండిలో. కరకరమనాలంటాడు ఈయనేమో, మెత్తగా వస్తున్నాయి ఎన్నిసార్లు చేసినా. అందుకని కొంచెం రవ్వ కలిపా. ఒకసారి మా ఏపరాలు చెప్పిన గుర్తు నాకు, రవ్వ వేస్తే బాగా వస్తాయని, అందుకని రవ్వ వేసాను అనమాట. చూద్దాం ఎట్లా ఉంటాయో. 10 కాయలు అయినాయండి ఖచ్చితంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.